శ్రీ గురుచరిత్ర అధ్యాయం ఏడు శ్రీ గణేశాయనమ శ్రీ సరస్వతి అయ్యనమ శ్రీ గురుభ్యో నమ నామధారకుడు సిద్ధయోగికి నమస్కరించి స్వామి ఈ గోకర్ణ క్షేత్ర మహిమ ఇంకొంచెం విప్లవంగా వివరించండి మన దేశంలో ఎన్నో పుణ్యతీర్థాలు ఉండగా స్వామి ఈ క్షేత్రాన్ని ఎందుకు ఆశ్రయించారో చెప్పండి అని వేడుకున్నాడు అప్పుడు సిద్ధయోగి ఇలా చెప్పారు పూర్వం యక్ష్వాకు వంశంలో మిత్రసహుడు అనే పేరు గల రాజు మార్గ తత్పరుడై రాజ్యాన్ని ధర్మంగా పాలిస్తుండేవాడు ఒకనాడు అతడు అడవికి పోయి క్రూర జంతువులను వేటాడుతూ ఒకచోట భయంకరుడైన ఒక రాక్షసుని చూశాడు రాజు అతని మీద బాణాలు వేయడంతో ఆ రాక్షసుడు నేల కూలి ప్రాణాలు విడుస్తూ తన సోదరుని పిలిచి రాజుపై ప్రతీకారం తీర్చుకోమని ఆదేశించాడు అతని సోదరుడు తన రాక్షసమాయ చేత ఒక సామాన్య మానవ రూపంలో రాజు వచ్చి ఎంతో వినయంతో అతనికి సేవ చేయసాగాడు ఒకరోజు ఆ రాజు తన ఎంట పితృశ్రాద్ధానికి వశిష్టాది మహర్షులను భోక్తలుగా ఆహ్వానించాడు ఆనాడు ఆ కపట సేవకుడు వంటలో రహస్యంగా నరమాంసం కలిపాడు భోజన సమయంలో వశిష్ట మహర్షి అది తెలుసుకొని రాజుపై కోపించి రాజా నీవు మాకు నిషిద్ధమైన నరమాంసం వడ్డించావు కనుక నీవు బ్రహ్మ అవుతావు అవుతావని శపించాడు ఆ ముని తనని నిష్కారణంగా శపించినందుకు రాజు కోపించి ఆయనకు ప్రతిశాపమివ్వబోతుంటే పతివ్రత అయిన తన భార్య దమయంతి అడ్డుపడి గురువును శపించబోనడం మహాపాపమని హెచ్చరించి ఆ శాప జలాన్ని తన పాదాలపైనే పోసుకోమని ప్రార్థించింది రాజు తన కోపాన్ని నిగ్రహించుకొని శాప కల్మషమైన తన చేతిలోని జలాన్ని తన పాదాలపై పోసుకొని వశిష్ఠ శాపం వల్ల బ్రహ్మ రాక్షసుడై పై కారణంగా కల్మషపోదుడనే పేరు గ్రహించాడు అప్పుడు శాప విముక్తికై మహారాణి ప్రార్థించగా వశిష్ఠ మహర్షి జాలి చెంది అమ్మాని భర్తకు పన్నెండు సంవత్సరాల తర్వాత బ్రహ్మరాక్షసత్వం పోతుంది అని ఆశీర్వదించి తమ ఆశ్రమానికి వెళ్ళిపోయారు అప్పటి నుండి కల్మషపాదుడు ఘోరమైన అరణ్యంలో నివసిస్తూ అచ్చటి క్రూర జంతువులను మనుషులను పట్టుకొని తింటుండేవాడు అతని బ్రహ్మరాక్షస రూపం ఛాయలా అతను ఎప్పుడు వెంటాడుతుండేది ఒకసారి అతను ఒక బ్రాహ్మణ శ్రేష్ఠుని చంపి తిన్నాడు అందుక బ్రాహ్మణుని భార్య శోకంతో నీకు వశిష్ట శాపం తీరి నీ రూపాన్ని పొందాక నన్ను నా భర్తను ఎడబాటు చేసిన పాపానికి భార్య సంగమం చేస్తే నశిస్తావు అని శపించింది కొంతకాలానికి వశిష్ఠ శాపం నుండి విముక్తిడైన రాజు తన నగరంలో ప్రవేశించాడు అతని రాకకై భార్య ఎంతో ఆతృతతో ఎదురుచూస్తున్నది ఆమెను చూస్తూనే రాజు కన్నీటితో తనకు కొత్తగా సంక్రమించిన బ్రాహ్మణ పత్ని శాపం గురించి చెప్పాడు భార్య భర్తలిద్దరూ కిన్నెలై ఆ శాప విముక్తికై తీర్థయాత్రలు చేశారు మార్గమధ్యంలో వారు గౌతమ మహర్షిని దర్శించి తమ విషాద గాథ విన్నవించుకున్నారు అది విని జాలి చెందిన గౌతమ మహర్షి రాజా భయపడవద్దు పాపాలన్నింటినీ పారద్రోలి అభీష్టాలనిచ్చే పవిత్రమైన గోకర్ణ క్షేత్రం ఉండగా బ్రహ్మహత్య పాతకం నిన్నేమి చేయగలదు ఆ క్షేత్రంలో నీరంతా పుణ్యతీర్థమే అక్కడ శిలలన్నీ శివలింగాలే ఆ పవిత్ర క్షేత్రంలో మానవులకు పొందాలనేది ఏమున్నది ఆ క్షేత్ర మహత్యాన్ని తెలిపే విషయం ఒకటి నేను అక్కడ చూసినది చెబుతాను ఆ క్షేత్రంలో మరణించిన ఒక చండాల స్త్రీని కైలాసానికి తీసుకొని పోవడానికే శివకింకరులు వచ్చారు వారిని అడగ్గా వారిలా చెప్పారు పూర్వం ఈమె సౌదామిని అని అందమైన ఒక బ్రాహ్మణ కన్య ఆమెకి యుక్త వయస్సు దాటిన తర్వాత ఆలస్యంగా ఒక పేద బ్రాహ్మణునితో ఇష్టం లేని వివాహం బలవంతంగా చేశారు కొద్ది కాలానికే ఆమెకు పిల్లలు కలుగుక ముందే ఆ బ్రాహ్మణుడు మరణించాడు ఆమె కామవశం చేత ఒక కోమటి వారిని నుంచుకున్నది జాలతో దాగదు కదా త్వరలో ఆ రహస్యం బంధువులందరికీ తెలిసి వారు ఆమెను వెలివేసి ప్రాయశ్చిత్తం చేసుకున్నారు అప్పటి నుండి ఆమె నిర్భయంగా ఆ వైశ్యునితో జీవించనారంభించినది అతని దుస్సాంగత్యంతో మద్యపానానికి కూడా అలవాటు పడింది ఒకనాడ ఆమె కళ్ళు తాగిన మైకంలో ఆవుదోడను ఒకదాన్ని మేక అనుకొని చంపి దాని తలను మరునాటికని దాచి మిగిలిన దేహాన్ని వండుకొని భుజించింది మరునాడు విటుడు రాగానే ఆమె వంట చేయిపోయి ఆవుదోడ శిరస్సును చూసి నిజాన్ని కప్పిపుచ్చుతూ అయ్యయ్యో ఆవు దూడను పులి తినిపోయిందని వెలవెల ఏచ్చింది ఆమె ఇటువంటి పాపాలు అనేకం చేసి నరకంలో శిక్షలు అనుభవించి కర్మశేషం వల్ల ఈ జన్మను పొందింది ఈ జన్మలో ఆమె పుట్టుగుడ్డి కుష్టి రోగయ్య కొంతకాలం పాటు తన తల్లిదండ్రుల చేత పోషించబడింది వారు మరణించాక దిక్కు లేక ఆకలితో అరమటిస్తూ ఒక శివరాత్రి నాడు అందరినీ భిక్ష కోసం యాచించింది ఆనాడు అన్నం ఎవరు వండరు కనుక ఆమె చేతిలో కొద్ది మారేడు దళాలు మాత్రం ఉంచారు అవి తినడానికి పనికిరామని తలచి ఆమె వాటన్నింటినీ జార విడిచింది ఆ బెల్వమంతా ఒక లింగం మీద పడింది అదే ఆమె చేసిన శివ పూజ ఆ రోజంతా తిండి లభించనందువల్ల ఆ రాత్రి ఆమెకి నిద్ర లేదు ఈ విధంగా ఆమె ఉపవాసము జాగరణ కూడా చేసినట్లయింది ఆ రోజంతా ఆమె శివనామ సంకీర్తనం విన్నది తెలియక చేసిన వ్రతం వల్ల ఈమె పుణ్యాత్మురాలైంది ఇప్పుడు ఈమెను కైలాసానికి తీసుకురమ్మని మమ్మల్ని శంకరుడు పంపి అని చెప్పారు అప్పుడు ఆ శివదోతలు ఆమె మృతదేహంపై అమృతం చల్లి దేవ విమానం మీద ఆమె కైలాసానికి తీసుకువెళ్లారు ఆ బుద్ధిపూర్వకంగా చేసిన ఆమె వ్రతానికే ఇంతటి ఫలితం ఉంటే ఇక మీరు బుద్ధిపూర్వకంగా చేసిన దాని ఫలితం చెప్పతరమా కనుక ఓ రాజా నీవు గోకర్ణ క్షేత్రానికి వెళ్ళి మహాబలేశ్వరిని సేవించు బ్రాహ్మణి శాపం నుండి విముక్తి అవుతావు అని గౌతమ్ మహర్షి ఆ క్షేత్ర మహాత్వాన్ని ఇంకా ఎలా వివరించారు గోకర్ణం అంతటి పుణ్యక్షేత్రం ఇంకొకటి లేదు మిగిలిన క్షేత్రాలన్నీ చంద్రుడు నక్షత్రాల వంటివి అనుకుంటే గోకర్ణం పాపమనే కాలు చీకట్లను నశింపచేసే సూర్యుని వంటిది ఆ క్షేత్ర దర్శనం స్మరణం వల్ల కూడా సర్వ పాపాలు నశిస్తాయి అక్కడ ఇంద్రాది దేవతలందరూ తపస్సు చేసి శివానుగ్రహం వలన తమ అభీష్టాలు పొందారు అక్కడ మహాబలేశ్వరునికి బ్రహ్మ విష్ణువు ఇంద్రుడు విశ్వదేవతలు మరుద్గణాలు సూర్యచంద్రులు చంద్రులు అష్టవసువులు తూర్పు ద్వారంలోను యమధర్మరాజు చిత్రగుప్తుడు అగ్నిదేవుడు ఏకాదశ రుద్రులు పితృదేవతలు దక్షిణ ద్వారంలోను వరుణుడు మొదలైన దేవతలు పడమటి ద్వారంలోను కుబేరుడు భద్రకాళి వాయుదేవుడు సప్తమాతృకలు ఉత్తర ద్వారంలోను విశ్వవసువు చిత్రరథులు మొదలైన గంధర్వులు నిత్యము నిలిచి ఆయన్ను ఉపాసిస్తుంటారు కశ్యపుడు అత్రి వశిష్ఠుడు కన్నుడు మొదలైన మునీశ్వరుడు కృతయుగంలో విశ్వామిత్రుడు జాబాలి భరద్వాజుడు మొదలైన మహర్షులు సనక సనందాది బ్రహ్మ మానసపుత్రులు నారదాది దేవర్షులు సిద్ధులు సాధ్యులు మునీషు మునీశ్వరులు యుతులు నిత్యము గోకర్ణేశ్వరుని ఉపాసిస్తున్నారు రావణుడు మొదలగు రాక్షసులు కూడా ఆ క్షేత్రంలో తపస్సు చేసి శివుని నుండి వరలాలు పొందారు కనుకనే ఈ క్షేత్రంలో చేసిన తపస్సు ఆధ్యాత్మిక సాధనలు లక్ష రెట్లు మంచి ఫలితం ఇస్తాయి అప్పుడు ఆ రాజు భార్య సమేతంగా గోకర్ణం వెళ్ళి మహాబలేశ్వరుని సేవించి శాప విముక్తుడయ్యాడు కనుక ఓ నామధారక ఎందరో సజ్జన్ల కాశ్రమైన గోకర్ణ క్షేత్రం వారు తపస్సు చేత ఇదివరకే పరమ పవిత్రమైంది అందుకే గణపతి అక్కడ శివుని లింగాన్ని స్థాపించడం కూడా జరిగింది అందుకే సాధుజీవనుడైన శ్రీపాదస్వామి కూడా ఆ క్షేత్రాన్ని దర్శించి అక్కడ మూడు సంవత్సరాలుండి ఆ క్షేత్ర మహాత్మ్యాన్ని పునరుద్ధరించారు ఆయన తర్వాత కృష్ణా తీరంలోని కురుపురానికి వెళ్ళి అక్కడ తమ స్థూల రూపాన్ని మరుగుపరిచారు శ్రీ దత్తాయ గురవే నమ శ్రీ శ్రీపాద వల్లభాయ నమ శ్రీ నృసింహ సరస్వత్యే నమ ఇంతటితో గురుచరిత్ర ఏడవ అధ్యాయం సంపూర్ణమైంది ఇక ఎనిమిదవ అధ్యాయం తర్వాత వీడియోలో చెప్పుకుందాం